రెండు వేల పదకొండులో పెళ్లి హడావిడిలోనూ ఎన్టీఆర్ శక్తి, ఊసరవెల్లి సినిమాలు చేశాడు. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో దమ్ము చూపేందుకు సిద్ధమవుతున్నాడు. అనంతరం శ్రీను వైట్లతో ప్రాజెక్ట్ చేయనున్నాడు. వీటితో పాటు మరో రెండు ప్రాజెక్టులు కథా చర్చల్లో బిజీగా ఉన్నాడు.
అమ్మాయికి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడన్నా. అస్సలు ఇబ్బంది పెట్టను, జస్ట్ ట్రై చేసుకుంటాను.
ట్రై చేసుకోవడం ఏంటి?
ట్రై చేయకు, నే పన్ను.
అసలు ఫ్రెండ్షిప్ కి సూపర్.
నిన్నటిదాకా లవర్ అన్నావు, ఇప్పుడేమో ఫ్రెండ్ అంటున్నావు.
Lovely friend.
ఓసారి లవ్ బెటర్ అంటాడు, ఓసారి ఫ్రెండ్ గ్రేట్ అంటాడు, ఏ రోజులా వీడుంటాడు వీడికి డౌట్.
మరి ఫ్రెండ్ అన్నావు, లవ్ కోసం వంద చెప్తాం బామ్మర్ది, అన్ని నమ్మేస్తే ఎలా?
ఏంట్రా ఇన్ని రంగులు మారుస్తున్నాడు?
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో రచ్చ రచ్చ.
ఆ ఊళ్ళో దిగి ఆవు రోడ్డున కొట్టొచ్చావంట, అంత మగాడివా?
ఏసేయాలనిపించినప్పుడు ఏసేసేవాడే మగాడనే నాకు అనిపించింది అనుకో.
త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ రొమాంటిక్ లవ్ స్టోరీ చేస్తున్న అల్లు అర్జున్ ప్రస్తుతం ఏ ప్రాజెక్టుల్ని ఓకే చేయలేదు. రామ్ చరణ్తో కలిసి ఎవడో సినిమాలను తళుక్కున మెరవనున్నాడు. ఏడాది బన్నీ వేగం పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. రామ్ చరణ్ నటించిన ఒక్క చిత్రం కూడా రెండు వేల పదకొండులో విడుదల కాలేదు. ప్రస్తుతం చేస్తున్న రచ్చ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. వివి వినాయక్ చేస్తున్న చిత్రంతో పాటు వంశీ పైడిపల్లి దర్శకత్వంలో ఎవడు షూటింగ్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఇలా రెండు వేల పన్నెండు బిజీ హీరోల్లో చెర్రీ చేరిపోయాడు.
ధీర ధీర మనసాగలేదురా, చేరరార శూర సొగసందుకోదురా, అసమాన సాహసాలు చూడరాదు నెత్తురా, నియమాలు వీరారి రాజమేలుకోర ఏక వీర ధీర.
రవితేజ ఏటా కనీసం మూడు సినిమాలైనా చేస్తున్నాడు. గుణశేఖర్ దర్శకత్వంలో వైవీఎస్ చౌదరి నిర్మిస్తున్న నిప్పు త్వరలో విడుదల కానుంది. శౌర్యం సినిమా డైరెక్టర్ శివతో ప్రస్తుతం దరువు చేస్తున్నాడు. పూరితో కొత్త ప్రాజెక్ట్ షూటింగ్ వేసవిలో మొదలు కానుంది. ఇలా ఏడాది రవితేజ డైరీ నిండిపోయింది.
వేగ వేగ వేసయ్యరాడు, వేగం అంటే గాలిని అడుగు, గాలే తాకి మబ్బే కరుగు, మబ్బే కరిగి చినుకై దూకు, చినుకు చినుకు ఏరై ఉరుకు, ఏరే కడలై నీరై పొంగు, నీరే పొంగి నిప్పై మరుగు, నిప్పెవరంటే నన్నే అడుగు, అడుగులు అడుగులు పిడుగులు అడుగులు, చెడుగుడు చెడుగుడు చెడుగిక చెడుగుడు, మనసుకు భయపడు మనసుల జతపడు, మనసుని గెలిచిన మనిషే దేవుడు.
I wish you new job and new life.
Thank you, thank you. ఎవరైతే ఇంగ్లీష్ ఎరగదీసేస్తున్నాడు?
ఆల్పేచినోని మా కాలేజ్ అటెండర్ రా, నాకు చిన్న చిన్న పనులు చేసి పెడుతుంటాడు.
అటెండర్ రా? వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా. I like you man, I like you,
It's okay man,
I love you.
You naughty boy.
ఒరే ఆల్పేచినో, ఆడతో కొంచెం జాగ్రత్తగా ఉండు.
యా, Why? He's a very nice guy.
నీకు ఎలా చెప్పాలి?
ఎలాగైనా చెప్పు.
మనం ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో, దీపికా పడుకొని చూస్తాం, ఆడు షారుఖ్ చూస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
ప్రభాస్ రెండు వేల పదకొండులో మిస్టర్ పర్ఫెక్ట్తో కుటుంబ ప్రేక్షకులకు చేరువయ్యాడు. లారెన్స్ దర్శకత్వంలో ప్రస్తుతం చేస్తున్న రెబల్ చిత్రం షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చింది. అలాగే రచయిత కొరటాల శివ డైరెక్షన్లో వారధి చిత్రాన్ని చేస్తున్నాడు. రాజమౌళితోనూ సినిమా చేయబోతున్నాడు. వీటితో పాటు మరో రెండు ప్రాజెక్టులు చేసే అవకాశం ఉందని Tollywood టాక్.
రావు గారి అబ్బాయి యాక్టర్ అవ్వాలన్నాడు, కానీ వాళ్ళ బాబేమో డాక్టర్నే చేశాడు. పైసలెన్నో వస్తున్నా పేషెంట్ లా ఉంటాడు, సూపర్ స్టార్ అవ్వాల్సినాడు సూది మందు గుచ్చుతున్నాడు. నీకు నచ్చింది చేయకుంటే లైఫ్ లో ఏడుంది కిక్కు, నిన్న నువ్వు నమ్మకుంటే నీకింకా ఎవడు దిక్కు.
మాస్ కథానాయకుడిగా ఎదిగే ప్రయత్నం చేస్తున్న నాగ చైతన్య సైతం వేగం పెంచాడు. గతేడాది హండ్రెడ్ పర్సెంట్ లవ్తో విజయాన్ని చేజెక్కించుకున్న చైతు దడ బెజవాడతో కాస్తంత నిరాశపడ్డాడు. ప్రస్తుతం ఆటోనగర్ సూర్య చిత్రీకరణలో బిజీగా ఉన్నాడు. రాధామోహన్ దర్శకత్వంలో గౌరవం అనే సినిమా ఓకే అయిందని Tollywood టాక్.
To Frat psychology, infatuation is only an attraction between male and female and is a state of being completely carried away by unreasoned passion, foolishly extravagant feeling, and unappreciated, often completely unwarranted emotion. This is called infatuation.
Pets బాగుంటాయి,
Underline చేయి.
కానీ నీకు అవి సూట్ అవ్వలేదు.
ఇంట్లోనే బావా, కాలేజ్లో బాలు.
Love letter.
ఎవరు? ఆ రోజా వచ్చిందా? ఎన్నిసార్లు చెప్పాలి దానికి?
నీకు కాదు బావా, నాకు.
ఏయ్, వాడు కొడితే ఎవడైనా పడతాడేమో, అదే నేను కొడితే పోతారు.